పుష్కరాల గురించి తెలుసుకుందాం. పుష్కరుడు అనే మహాభక్తుడు పరమేశ్వరుని గురించి ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి పుష్కరుడు ఏం కోరుకున్నాడంటే, స్వామి, నదులన్నీ జీవులు చేసిన పాపాలతో నిండిపోయాయి. ఆ నదులని పునీతం చేయటం కోసం నీ జలమైన శరీరమును నాకిమ్ము, నీ స్పర్శతో నదులన్నీ పునీతమవుతాయి అని వరం కోరాడు. ఆ తర్వాత బృహస్పతి గురుడు కూడా శివుని తనువుని పుష్కరుని వలె పొంది సర్వులకు ఆధారం కావాలని తపస్సు చేశాడు. బృహస్పతి తపస్సుకు మెచ్చి శివుడు తనకిచ్చిన వరాన్ని గురునికి ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఆపై బ్రహ్మ గురించి గురుడు తపస్సు చేసి తన కోరికను తెలియజేశాడు. అప్పుడు బ్రహ్మ పన్నెండు జీవనదులలో సంవత్సరానికి ఒక్కసారి పన్నెండు రోజులు పుష్కరుడు ఉండేటట్లు గురుడు ఒక్కో రాశిలో సంచారం బట్టి జరుగుతుందని చెప్పి ఇద్దరిని శాంతపరిచాడు. ఇప్పుడు గురుడు మేషరాశిలో ఉంటే గంగా నది పుష్కరాలు వస్తాయి. వృషభ రాశిలో గురుడుంటే నర్మదా నది పుష్కరాలు వస్తాయి. మిథున రాశిలో గురుడుంటే సరస్వతీ నది పుష్కరాలు వస్తాయి. కర్కాటకంలో గురుడుంటే యమునా నది పుష్కరాలు వస్తాయి. సింహరాశిలో గురుడుంటే గోదావరి నది పుష్కరాలు వస్తాయి. కన్యారాశిలో గురుడు ఉంటే కృష్ణా నది పుష్కరాలు వస్తాయి. మరి తులారాశిలో ఉంటే గురుడు కావేరీ నది పుష్కరాలు వస్తాయి. వృశ్చిక రాశిలో గురుడు ఉంటే భీమా నది పుష్కరాలు వస్తాయి. ధనురాశిలో ఉంటే తపతీ నది పుష్కరాలు వస్తాయి. మకరంలో ఉంటే తుంగభద్రా నది పుష్కరాలు వస్తాయి. కుంభరాశిలో గురుడుంటే సింధు నది పుష్కరాలు వస్తాయి. పన్నెండు మీనరాశిలో గురుడుంటే ప్రాణహిత పుష్కరాలు వస్తాయి అని. అంటే గురుడు ఏ నెలలో ఉంటే, ఏ రాశిలో ఉంటే ఏ నదికి పుష్కరాలు వస్తాయో ఇక్కడ పన్నెండు రాశులు గురుడు ఉన్న ఉంటే ఏ రాశిలో ఉంటే ఏ నదికి పుష్కరాలు వస్తాయి అనేది మనకి చెప్పారు. మనిషి తాను జన్మించిన దగ్గర నుంచి ఎన్నో పాపాలు తెలుసో తెలియకో చేస్తూ ఉంటాడు. పుష్కర స్నానం చేయడం ద్వారా సమస్త పాపాలు పోతాయని మహాభారతంలో వ్యాస భగవానుడు చెప్పాడు. జన్మ ప్రభృతి యత్పాతం స్త్రియా వా పురుషేణ వా పుష్కరే స్నాన మాత్రస్య సర్మ సర్వమేవ ప్రణశ్యతి.
స్త్రీ చేత కానీ పురుషుని చేత కానీ పుట్టినప్పటి నుండి చేయబడిన పాపమంతా పుష్కర సమయంలో స్నానం చేస్తే తొలగిపోతుంది. పుష్కర సమయంలో మనమే కాదు, ముక్కోటి దేవతలు భూమి మీదకొచ్చి పుష్కర స్నానం చేసి తరిస్తారు. పుష్కర స్నానం వల్ల అహల్యను భంగం చేసిన దోషాన్ని ఇంద్రుడు పోగొట్టుకున్నాడు. బ్రహ్మ శిరస్సు ఖండించిన దోషం వల్ల పొందిన బ్రహ్మహత్యా పాపం నుంచి శివుడు విముక్తుడయ్యాడు. అంటే బ్రహ్మాది దేవతలే వాళ్ళ పాపాల్ని దోషాల్ని పోగొట్టుకున్నారు. కనుక మరి ఆ నదుల్లో మామూలు సమయంలో చేస్తేనే పుణ్యప్రదం, పాపనాశనం. అట్లాగే పుష్కర సమయంలో దేవతలందరూ వచ్చి స్నానం చేస్తారట. అట్లా వాళ్ళ వాళ్ళ పాపాలే పోగొట్టుకుంటున్నారు. మనుషుల పాపాలు పోగొట్టుకోవడం ఏమి విచిత్రం కాదు అని తప్పకుండా స్నానం, పుష్కర స్నానం చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి అని చెప్తున్నారు. స్వస్తి. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు.